గుంటూరులోని హోటల్ గ్రాండ్ నాగార్జునలో నూతనంగా కుండ బిర్యానీ మేళా ప్రారంభమైంది. తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై కుండ బిర్యానీ మేళాను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షౌఖత్ గౌస్, హోటల్ గ్రాండ్ నాగార్జున నిర్వాహకులు జానీ, సాంబిరెడ్డి, సమీర్, మేనేజర్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. నగర ప్రజలకు రుచికరమైన బిర్యానీ అందించేందుకు ప్రత్యేకంగా కుండ బిర్యానీ మేళా ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. వెరైటీ ఐటమ్స్ తో కస్టమర్స్ ను ఆకట్టుకునే విధంగా అన్ని రకాల వంటకాలు అందించాలని సూచించారు. అదేవిధంగా కుండ బిర్యానీ మేళా ప్రాధాన్యతను మేనేజర్ చంద్రశేఖర్ మీడియాకు వెల్లడించారు. గుంటూరు ప్రజలకు ఆహ్లాదకర వాతావరణంలో రుచికరమైన వంటకాలతో కుండ బిర్యానీ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
రాజధాని ప్రాంతానికి ప్రధానమైనటువంటి నగరంగా ఉన్నటువంటి గుంటూరులో ఈరోజు ప్రతిరోజు కూడా జనాభా పెరుగుతుంది, ప్రజల అలవాట్లు మారుతూ ఉన్నాయి. అర్బనైజేషన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ని ఆస్వాదించే దాంట్లో అనేక రెస్టారెంట్స్ను విజిట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు సోదరుడు జానీ గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, శివారెడ్డి గారు, అలాగే మిత్రులందరూ కూడా కలిసి ఫుడ్ ఫెస్టివల్ని ఏర్పాటు చేసి ప్రజలకు నూతనంగా ఉన్నటువంటి డిషెస్ అన్ని పరిచయం చేసేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా పాట్ బిర్యానీ గతంలో ఎప్పుడు చూడనటువంటి విధంగా ఈరోజు కుండ బిర్యానీని ఒక విచిత్రమైనటువంటి స్టైల్లో వండి ప్రజలకు అందించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల టేస్ట్ను తగ్గట్టుగా వీళ్ళు ఈరోజు నుంచి స్టార్ట్ చేసినటువంటి కుండ బిర్యానీ ఫేమస్ అవ్వాలని ప్రజలందరూ కూడా ముఖ్యంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి అన్ని రెస్టారెంట్లు ధీటుగా మంచి టేస్ట్తో వీళ్ళందరూ కూడా ఇవ్వాలని, మంచి అమ్యూనిటీస్తో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ రెస్టారెంట్ మరింత ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు నగరంలో గ్రాండ్ నాగార్జున హోటల్ నందు పాట్ బిర్యానీ ఫెస్టివల్ మనం ఓపెన్ చేయడం జరిగింది. మన గుంటూరు ఎమ్మెల్యే గారు, ఫస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు వచ్చి మనకి ఓపెన్ చేశారు. మన భోజన ప్రియులందరికీ కూడా అత్యంత ఫేమస్ అయిన పాట్ బిర్యానీ మనం ఇక్కడ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది అందరికీ. దాన్ని లైవ్ కుకింగ్ మనం చేస్తున్నాం ఇక్కడ. గుంటూరు నగరవాసులకి అందరికీ అందించాలనే ఒక ఆకాంక్షతోటి ఈరోజు మనం ఈ రోజు నుంచి మనం ప్రారంభించడం జరుగుతుంది పాట్ బిర్యానీ అన్న ఫెస్టివల్ని. అలాగే మనం ఏంటంటే లైవ్ కుకింగ్ చేసి వాళ్ళకి అందించడం అన్నది ఒక విశిష్టతగా మేము పెట్టుకున్నాము. టోటల్ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమైనా మనకి క్వాలిటేటివ్గా మనం క్వాంటిటేటివ్గా ఇచ్చి వాళ్ళకి గుంటూరు ప్రజలందరికీ కూడా ఇక్కడ కమ్యూనిటీ చేసిన వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వడం అన్నది, అందించడం అన్నది జరుగుతుంది. ఈ రోజు నుంచి మేము ప్రారంభించాము దీన్ని. సో ఒక నెల రోజుల పాటు మనం కంటిన్యూ చేద్దాము, ప్రజలందరికీ అందిద్దాము, కొంచెం అలవాటు చేద్దాము. కొత్త కొత్తగా మన ఫుడ్ ఫెస్టివల్ని ప్రజలకు కూడా అలవాటు పరిస్తే అందరికీ ఇదిగా ఉంటుంది. వీకెండ్స్ కానీ ఫ్యామిలీస్తో కానీ వచ్చి మనం ఇక్కడ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో. సో అందుకని మేము ఈరోజు ప్లాన్ చేసి మన హోటల్ ఎండి గారు, జానీ గారు, శివారెడ్డి గారు వీళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకుని మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. సో వచ్చిన మీ అందరికీ, పాత్రికేయుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు చంద్రశేఖర్ అండి, నేను హోటల్ జనరల్ మేనేజర్ని.